హాయ్ అందరికీ, ఇవాళ నా వీడియో వచ్చేసి మా బాబుని నేను మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పటి నుంచి వాడిని నేను మాత్రమే కేర్ తీసుకున్నాను అనమాట. నేను ఒక్కదాన్ని అంత చిన్న బాబుని ఎలా మేనేజ్ చేశాను అనేది వీడియో. పొద్దున్నే లేస్తాడు, ఆడతాడు. తర్వాత ఆ మాట ఈ మాట చెప్పి లేదంటే రైమ్స్ పెట్టి టిఫిన్ పెట్టేసేదాన్ని. అదిగో మూత అలా ముచ్చుకొని వచ్చేవాడు, అస్సలు నోరు తెరవడు, తిండి మాత్రం తినడు, ఇంకేదైనా ఓకే అంటాడు. ఆ తర్వాత మళ్ళీ నేను ఒక్కదాన్నే వేడి నీళ్ళు పెట్టుకొని, అయితే మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు. ఆ తర్వాత ఆ బాబుకి స్నానం చేయించి వాడిని నవ్విస్తూ అలా చేస్తూ ఇలా చేస్తూ వాడిని డైవర్ట్ చేపిస్తూ వాడికి స్నానం చేయించేస్తాను అనమాట. ఇవన్నీ ఒకదాన్నే చేసుకునేదాన్ని. అంటే ఎవరైనా సరే ఒకళ్ళే చేసుకోవాలనుకోండి పిల్లలు, బట్ ఎవరిదైనా హెల్ప్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలా అలవాటు చేసింది అనమాట మా మమ్మీ. అక్కడ ఫైవ్ మంత్స్ వాడిని మొత్తం తనే చూసుకుంది, నేను ఊరికే ఫీడింగ్ ఇచ్చేదాన్ని అంతే. కానీ వన్స్ మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాక అమ్మ మొత్తం నేనే చేసుకున్నాను. ఇంకా అదే అట్లా వాడిని చూసుకుంటా అందులోనే హ్యాపీనెస్ ఉంది నాకు కూడా. ఇంకా ఆ చిన్న టబ్ ఒకటి కొనుక్కొని వాడిని కంఫర్ట్గా కూర్చోబెట్టి స్నానం చేయించేదాన్ని అనమాట. ఇంకా అట్లా వాడి స్నానం అది కంప్లీట్ అయ్యాక కాసేపు ఆడుకుంటాడు అనమాట. ఆ బొమ్మలన్నీ వేస్తే వాడి కోసం ఆ మ్యాట్ కొన్నాను. టమ్మీ టైం అని ఇస్తాను అనమాట. వాడు అలా బాల్ పట్టుకొని బొమ్మలతో ఆడుకుంటూ ఉంటాడు. అలా తొందరగా టైం గడిచిపోయి మళ్ళీ లంచ్ టైంకి వచ్చింది. మళ్ళీ లంచ్ అరే తినరా ప్లీజ్ రా బాబు తినరా తినరా అంటే ఆ బౌల్లో ఉన్నది మాత్రం ఖాళీ అవ్వదు, నేను మాత్రం పెడతానే ఉంటా. అదేంటో నాకు మ్యాజిక్ అనిపిస్తుంది. ప్రతి మదర్కి అంతేలేండి సేమ్ ఫీలింగ్. ఆ తర్వాత పడుకోరా బాబు అంటే పడుకోడు, మళ్ళీ ఆడుతూ అంటాడు. ఆ బెడ్ మీద ఉన్న స్టఫ్ అంతా కదిలిస్తాడు, తీస్తూ ఉంటాడు. నేను సర్దుకోవాలి, తీస్తాను సర్దు, ఏది వాడు టచ్ చేసినా నేను తీస్తే ఇంకొక వస్తువు ఎత్తుక్కుంటాడు అనమాట. అది తీస్తాను ఇంకొకటి, మళ్ళీ అవి తీస్తాను ఇంకొకటి, అలా అన్నీ కదిలిస్తూనే ఉంటాడు. బట్ వాడు ఆటలు కదా అవి, ఓకే నేను ఓపికగా సర్దుకుంటున్నాను. ఇలా కాదని చెప్పి వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని భజన చేపిస్తాను అనమాట. ఎంత క్యూట్ క్యూట్గా నవ్వుతాడు వాడు. చూసినప్పుడు సైలెంట్ ఉంటే మళ్ళీ చేపిస్తా, ఎవరబ్బా చేపిస్తున్నారని నవ్వుతూ ఉంటాడు. అట్లా ఆడిపిస్తూ ఉండేదాన్ని. ఇంకా వాడు అట్లా ఆడుకుంటూ ఉంటాడు. వాడు వాకర్లో వేస్తే ఇల్లంతా తిరుగుతాడు, బుడ్డి బుడ్డి అడుగులు వేసుకుంటా. మళ్ళీ వదిలేస్తే మళ్ళీ చైర్ కింద దూరుతాడు, బెడ్రూమ్లోకి వెళ్తాడు, అటు వెళ్తాడు ఇటు వెళ్తాడు, లాక్కొచ్చుకుంటూ ఉంటాను. అమ్మయ్య ఈవినింగ్ అయిపోయింది అనుకుంటా, కానీ టెర్రస్ మీదకి తీసుకొస్తాను, అక్కడ కూడా మ్యాట్ వేస్తాను అనమాట. అక్కడ కూడా అంతే, అవి ఇవి కదిలిస్తూ ఉంటాడు. అదే ఆటలు కాసేపు కర్ర తీసుకుంటా అంటాడు. సరే అని చెప్పి ఆడుకుంటున్నాడులే అని చూస్తూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే ఆ రోజు కొట్టిపోయాడు అనమాట. అయినా వాడు కొట్టినా పెద్ద దెబ్బ తగలదు అనుకోండి. ఇంకా అట్లా ఆడిస్తూ ఉంటే ఆయన వర్కౌట్ చేసుకుంటూ ఉంటాడు. మా ఈవినింగ్ అంతా అలాగే టైంపాస్ అయిపోతూ ఉంటుంది. అయితే మేము ముగ్గురం చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం, ఒకరికొకళ్ళం అన్నట్టుగా అనమాట. తర్వాత మళ్ళీ నైట్ ఈవినింగ్ స్నానం యాజ్ యూజువల్ రొటీన్. ఆయన గారు ఎగురుతారు వద్దని బుడ్డోడు. తర్వాత డిన్నర్ పెట్టేస్తాను. వాళ్ళ డాడాతో బాగా మంచి టైం స్పెండ్ చేస్తాడు పడుకునే ముందు. బాగా ఆడతాడు ఆడతాడు ఆడతాడు. మళ్ళీ నేను కాసేపు ఆడిస్తాను అనమాట. అసలు ఎంత లేట్ నైట్ అయినా పడుకోడే, వీడికి నిద్రే రాదేమో అనుకుంటాను. మళ్ళీ ఇదిగోని మిడ్ నైట్ లేస్తాడు అనమాట. అలా లేచిన పిల్లోని ఆ మాట ఈ మాట చెప్పి బజ్జునానా బజ్జునా ఆవలిస్తూ ఉంటాడు, కానీ ఆయన పడుకోడు. ఏంటో ఇంక అట్లా నవ్వించి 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 లాస్ట్కి అయితే నిద్రపుచ్చేస్తాను అనమాట. అట్లా మా బుడ్డోడితో నా డైలీ రొటీన్ అయిపోతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మా బుడ్డోడితోనే అన్నట్టు నాకు. ఇదే వాడి చిన్నప్పటి స్టోరీ.